శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishmacharaya మాస్టారి జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు యోగా అనుసంధానము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. శ్రీకృష్ణమాచార్యుల వారికి మాస్టర్ గారి సాన్నిధ్యము అనుసంధానమైన క్రమము విచిత్రము, అద్భుతము. ఆయనకు 5 ఏండ్ల వయస్సులో, అంటే 1931లో అండి, ఆయనకు 5 ఏండ్ల వయస్సులో ఏబిసిడీలు కొత్తగా నేర్చుకుంటున్న రోజుల్లో మాస్టర్ సివివి గారి ప్రత్యక్ష శిష్యులు నారాయణ అయ్యరు గారు రచించిన the new yoga అనే పుస్తకముపైనున్న సివివి అను అక్షరములను పైకి ఉచ్చరింపగా తండ్రి అనంతాచార్యుల వారు ఇట్లు చెప్పిరి: ఇది ఒక మంత్రము, ఒక మహానుభావుని పేరు, ఆయన యోగమును బోధించెను. ఇట్లు చెప్పి ఆ పుస్తకములోని మాస్టర్ గారి ఫోటోను కుమారునకు చూపించినారు. వెంటనే బాలుడు నమస్కరించెను. పిమ్మట 1946లో ఒక సాహితీవేత్తతో నెల్లూరు వెళ్ళుచు త్రోవలో తెనాలిలో దిగి వేదాంతం లక్ష్మీనారాయణ గారింట ఆయనతో పాటు ఆచార్యులు గారును దిగినారు. ఆయన భోజనాపేక్షతో దిగినవాడే గాని యోగమును గురించి మాత్రము కాదు. పైగా విపరీతాభిప్రాయములు ఉన్నవాడు. ఇంతలో సాయంకాలము 6 గంటలైనది. అందరూ బారులు తీరి వరుస క్రమములలో కూర్చున్నారు. హాలులో మాస్టర్ సివివి ఫోటో ఉన్నది. ఒక విచిత్రమైన ఆకర్షణ నా మనస్సున కలిగినది. అంటే మాస్టారి మాటల్లోనే చెప్తున్నారండి మనకి. ప్రార్థనా మంత్రము చదువుగానే ఆచార్యుల వారికి ఇట్లనిపించినది. నా వెన్నులో ఒక సంచలనము ప్రారంభమైనది. మనస్సు కుతూహలమున ఏకాగ్రమైనది. శరీరమందెల్లెడలా స్వల్పమైన విద్యుత్ ప్రభావము స్పృశించిన షాకువలే ఉండెను. శరీరమంతయు తేలికై నేనెందునున్నానో బోధపడలేదు. కొంతసేపటికి కన్నులు తెరువుడని ఆజ్ఞాపించిరి. తెరువలేకుంటిని. రెప్పలు బరువై అంటుకొని పోయినట్లున్నవి. కాలు చేతులు స్వాధీనము కాలేదు. తరువాత నెల్లూరు సాహిత్య సభకు ఇరువురు వెళ్ళినాము అన్నారండి మాస్టారు. ఆ తర్వాత వెలగపూడి సుబ్బారావు గారితో పరిచయము అనే అంశాన్ని ఇస్తున్నారు.
1946 వేసంగి సెలవులలో ఇంటర్ విద్యార్థి కృష్ణమాచార్యులు అర్పణ అను లఘుకావ్యమును ప్రకటించినారు. ఒకనాడు అనంతాచార్యుల వారు కుమారునితో, నీవు బాపట్ల పోవుచున్నావు కాన నా మిత్రుడు వెలగపూడి సుబ్బారావు ఉన్నాడు. ఆయనకు అర్పణ ప్రతి ఒకటి ఇచ్చి ఫలానా వారి కుమారుడనని చెప్పి నమస్కరింపుము, ఆయన సంతోషించును. ఈయన అట్లే దర్శించి కావ్యప్రతిని ఒకటిని ఇచ్చి సెలవు గైకొనబోగా మరలా నాకు కనిపించి ఇక్కడ భోజనము చేసి వెళ్ళు అన్నారు సుబ్బారావు గారు. మొగమాట పడియు వారి ఆదేశమును పాటించి భోజనానంతరము బయలుదేరిపోవుచుండగా వారు భుజముపై చేయి వేసి, నీ కావ్యము చక్కగా ఉన్నది, నీవీ కావ్యరచనా మార్గమున పైకి వచ్చెదవు, కానీ నీకిది ప్రధానము కాదు, నీవు రాణించు మార్గము వేరుగా ఉన్నది, నేను సంతోషపడితినని మీ నాన్నతో చెప్పు అన్నారు. శ్రీ సుబ్బారావు గారు మాస్టరు సివివి ప్రియ శిష్యులలో ఒకరు. ఆయనకు అతిథి వారి ఇంట భోజనము చేసి బయలుదేరినప్పుడు చేతితో స్పృశించి ఆశీర్వదించి పంపు అధికారము మాస్టర్ గారు ప్రసాదించినారు. ఈ సంఘటనతో పూర్వ సన్నివేశములకు ఒక సమన్వయము ఏర్పడి ఆచార్యుల వారికి ఒక బాట ఏర్పడినట్లు అనిపించినది. ఇక్కడ ఆచార్యుల వారంటే master E.K గారండి. ఈ సన్నివేశాలన్నీ కలుపుకుంటే ఒక బాట ఏర్పడినట్లుగా అనిపించింది మాస్టర్ గారికి. ఒకమారు ఠాగూరు వర్ధంతికి Gudavalli high school head master Rajagopalarao గారు ఆహ్వానింపగా, అంటే 1949 సంగతండి, ఆ ఊరు వెళ్ళినారు. సాయంకాలము 6 గంటలైనది. శ్రీ రాజగోపాలరావు గారు ప్రార్థనా సమయమైనది, మీరేదైనా పుస్తకము చదువుకొనుచూ కూర్చుండుడని లోనికి పోయి కుటుంబముతో ప్రార్థనకు ఉపక్రమింపబోవుచు బయటకు వచ్చి, మీకు అభ్యంతరం లేనిచో మీరును ప్రేయర్లో కూర్చుండవచ్చును అనిరి. కాళ్ళు కడుగుకొని లోనికి పోయి వారితో ప్రేయరు చేసుకున్నారు. ఒక పటము ఎదురుగా ఉన్నది. అందలి వ్యక్తి 3 వారములకు పైగా నాకు పరిచయము. అనుదినము వేకువజామున గాయత్రి జపించుచున్నప్పుడు కనిపించుచున్నారు. అంటే మాస్టర్ సివివి గారు అంతకుముందు మాస్టర్కి ప్రతిరోజు గాయత్రి జపం చేసుకుంటున్నప్పుడు దర్శనమిస్తున్నారటండి.
వారందరితో పాటు నేనును కన్నులు మూసుకొంటిని. ఆయన కొన్ని పదములను ఉచ్చరించెను. నా వెన్నులో ఏదో ఒక చిత్రమైన సంచలనము కలిగెను. శరీరమంతయు స్వల్పమైన విద్యుత్తు తరంగముల స్పర్శ వలె ఉండెను. తెనాలిలో జరిగిన దృశ్యము జ్ఞప్తికి వచ్చినది. అప్పటి వరకు ఆ దృశ్యము నా స్మృతిపథము నుండి జారి ఎచ్చటనో దాగి ఉన్నది. నా శరీరమంతయు తేలికైపోయినది. కొంచెము కాలములో నా చిన్నతనమున మా తండ్రి గారి దగ్గర చూచిన పుస్తకములోని చిత్రపటము జ్ఞప్తికి వచ్చినది. సంబంధము లేనట్లు జరిగిన సంఘటనలకన్నింటికీ మూలసూత్రము లభించి అవి సన్నివేశములుగా కూర్పు చెందినవి. జీవిత గ్రంథమున అవి అక్షర పంక్తి వలె భాసిల్లి వాని సముదాయము ఒక పదము వలె గోచరించి అందు ఒక అర్థము ఉద్భవించి జీవితమునకు సమన్వయము చెంది ఒకచోట ఏర్పడినది అనిపించినది. ఇంతలో శరీరములోని శక్తి ప్రసారము యొక్క అనుభూతి సాగుచునే ఉండెను. ప్రేయరు నుండి లేచుసరికి మనస్సు ప్రసన్నమైన అప్రయత్నమైన స్థాయి చిక్కినది. నాటి నుండి నేటి వరకు ఒకే నిశ్చలత్వము ధారావాహిని అయి జీవితముగా ప్రవహించుచున్నది. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు, ఇప్పటి వరకు అంటే మాస్టర్ ఈ మాట 1972లో అన్నారండి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకే నిశ్చలత్వము ధారావాహిని అయి జీవితముగా ప్రవహించుచున్నది అంటున్నారు మాస్టర్. తరువాత నారాయణయ్యరు గారు రాజగోపాలరావు గారి అభ్యర్థనపై మాస్టరు ఫోటో పంపినారు. అంటే మాస్టర్ సివివి గారి ఫోటో వచ్చిందండి master E.K గారి దగ్గరికి. ఆనాటి నుండి క్రమము తప్పక 2 పూటలు ప్రేయరు చేయ ఆరంభించినారు. అనుదినము కొన్ని స్పందనలు రాసాగినవి. అనేక విచిత్రానుభవములు, శారీరక మానసిక ముద్రలు రాసాగినవి. ప్రేయరులో కొన్ని యంత్రములు, మంత్రములు, వానిని ఉపాసించు పద్ధతులు, వినియోగములు గోచరింప ఆరంభించెను. అప్పటి నుండి ఆచార్యుల వారికి దైనందిన కర్తవ్యము చక్కని వాక్కుల రూపమున వినబడుటయో కనబడుటయో జరుగుచుండెను. తొలి రోజుల చిత్త సంచాలనము అనుకొన్నను, అంటే ఇదేదో చిత్తభ్రమ అని మొదటి రోజుల్లో అనుకున్నా కూడా క్రమముగా కర్తవ్య సూచకములని ఎంచిరి. వానిని నిర్లక్ష్యము చేయక తేదీల వారిగా వ్రాసుకొన ఆరంభించిరి. నాటి నుండి కర్తవ్య నిర్ణయములన్నీ వాని ప్రకారమే శాస్త్రములకు యోగమున సమన్వయము ఆచరణమున అనుభూతి లభింపసాగినవి.
దానితో మనస్సు నిస్సంశయమయ్యను. క్రమముగా కొందరు విద్యార్థులు ఆచార్యుల వారితో క్రమము తప్పక ప్రేయర్కు ఆరంభించినారు. వారందరకు నూతనోత్తేజము, చక్కని అనుభూతులు లభించినవి. ఆచార్యుల వారి స్పిరిచువల్ సైకాలజీ అనే గ్రంథములో మాస్టర్ గురించి ఇట్లు వివరించినారు. Every one of these masters returned to the suffering crowds of humanity, after which they became masters. Now Maitreya stands as the world teacher up to the end of the present Kali Yuga. He is the Christ of our mankind. అంటే ఇక్కడ అర్థం కూడా చెప్పుకుందామండి, తెలుగులో అర్థం చెప్పుకుందాం ఏ వాక్యానికి ఆ వాక్యం. అంటే ఇప్పుడున్న కలియుగం ముగిసే వరకు మైత్రేయుడు ప్రపంచ గురువుగా ఉన్నాడు. ఆయన మనుష్య జాతి యొక్క క్రీస్తు. అంటే క్రీస్తు అంటే ఇక్కడ రక్షకుడు, దైవ ప్రతినిధి అనే అర్థం చెప్పుకోవచ్చండి. అంటే స్పిరిచువల్ సైకాలజీ అనే గ్రంథంలో మాస్టారు అన్న మాటలను ఇక్కడ ఇంగ్లీష్లో 3-4 వాక్యాలను మనకి కోట్ చేస్తున్నారండి. ఆ ఇంగ్లీష్లో మాస్టర్ ఇచ్చిన మాటలను డైరెక్ట్గా చెప్పుకొని అనువాదం కూడా చెప్పుకుందాం. ఇంగ్లీష్ వచ్చినా మనకి ఇంగ్లీష్ అర్థం కాలేదని కంగారు పడద్దు, విందాం. ఎందుకంటే మాస్టారి మాటలు కాబట్టి డైరెక్ట్గా ఇంగ్లీష్లో విందాము, తర్వాత అర్థం కూడా చెప్పుకుందామండి. ఆ సందర్భంలో మాస్టర్ సివివి గారి సిద్ధాంతాన్ని వివరించినారు. Master CVV preferred to be only on the plane of plenty of prana to be invoked by his mediums through the vehicle of sound and the signals of the three sounds CVV. అంటే మాస్టర్ సివివి గారు ప్లెంటీ ఆఫ్ ప్రాణ అంటే ప్రాణశక్తి సమృద్ధిగా ఉండటం, దాన్ని ఇష్టపడతారు, ప్రిఫర్డ్ అంటున్నారు. అయితే ఆయన మీడియంస్ ఉన్నారు కదండి, ఈ మీడియంస్ శబ్ద రూపంలో ఉన్నటువంటి, అంటే ఈ అక్షర శబ్దశక్తి ఉంటుంది కదండి, అక్షరాలు సివివి అనే 3 అక్షరాలు, ఈ శబ్దధ్వని, వాటి ద్వారా ఆ సివివి గారి తాలూకు శక్తిని ఆహ్వానించమని చెప్పారు. అంటే ఇది ఒక మంత్రం కదండి. ఎప్పుడైతే ఆ 3 అక్షరాలు మన నుండి శబ్ద రూపంలో బయటికి వస్తాయో అప్పుడు ఆ మాస్టర్ తాలూకు శక్తి మనలోకి ప్రవేశిస్తుందండి. He wants to dig channels into the vitality of the medium and to purify it to the ultimate degree of purification. అంటే ఆయన ఉద్దేశము, మీడియంస్ ఉన్నారు కదండి, వీళ్ళ జీవశక్తిలో మార్గాలను సృష్టించి వాటిని పరమ పవిత్రత స్థాయికి శుద్ధి చేయటం. ప్రణత నిజ జనాన్ ఆత్మతుల్యాన్ కరోతి అంటే ఇది మాస్టర్ సివివి గారు ఇచ్చినటువంటి ప్రామిస్ అండి. ఆయన చేసిన ప్రామిస్ ఏంటి? ఈ ప్రామిస్కి అర్థము అంటే గనక, నా శరణు వచ్చినవాడు నాతో సమానుడు అవుతాడు, అదండి అర్థం. The process was previously described by Lord Maitreya, our present Christ. అంటే అర్థం ఏంటంటే, ఈ ప్రక్రియను లేదా ఈ పద్ధతిని ఇంతకు మునుపే మన ప్రస్తుత క్రీస్తు అయిన మైత్రేయుడు, లార్డ్ మైత్రేయుడు వివరించారు అంటున్నారు. He termed his protection perfected subtle body the robe. ఆయన తన రక్షణాత్మక సూక్ష్మ శరీరం ఉంది కదండి, దాన్ని వస్త్రము, the robe, వస్త్రం అని పిలిచారట. He who comes under my robe of will be redeemed is the promise of the Lord throughout the Kaliyuga. అంటే నా రక్షణ కిందకు వచ్చేవాడు కలియుగమంతా విమోచనం పొందుతాడు అనేది అదిగో ఆ ప్రభువు యొక్క వాగ్దానము అంటున్నారండి. ఇక్కడ మైత్రేయుల వారి గురించి, మాస్టర్ సివివి గారి గురించి చెప్పారు. వారు కలియుగమంతా మానవ జాతికి ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా ఉన్నారు. ప్రాణశక్తి శబ్దం ద్వారా మనిషి ఆత్మను శుద్ధి చేయటం, విమోచనానికి నడిపించటం వారి లక్ష్యం అని మనం చెప్పుకోవచ్చండి. ఇంకా రచయిత అంటున్నారు, మాస్టర్ గారు ఒకనాటి ప్రార్థనలో ఇట్లా అన్నారు, నాకిది కావాలనని నోరు తెరచి నీవు ఎవరిని అడగకుండా నన్నే అడగటం పెట్టుకున్నావంటే లేనిదంటూ లేదన్నారు. ఆ రోజు నుండి ఎక్స్పెరిమెంటు మొదలుపెట్టాను. మరొక మారు ఇట్లా అన్నారు. అంటే మాస్టర్ సివివి గారు ఇట్లా అన్నారు, నేను ఎక్స్పెరిమెంట్ మొదలుపెట్టాను అన్నారండి master E.K గారు. మరొక మారు ఇట్లా అన్నారు మాస్టర్ గారు, నీకేం కావాలి అని ఎదుటివాణ్ణి అడిగేటప్పటికీ వారికి ఇవ్వగలిగిన శక్తి నీకు వస్తుంది, అప్పుడు నీవే మాస్టర్వు.
ఆధ్యాత్మికమైన పరిణామం జీవికి ఏనాడు వస్తుందో ఆనాడే దాని మీద విశ్వాసం కుదురుతుందని వారు సెలవిచ్చారు. వారు అంటే సివివి గారు ఇట్లా సెలవిచ్చారు అని చెప్తూ ఉన్నారండి. విదేశాలలో సివివి యోగ పరివ్యాప్తి ఎట్లా జరిగిందో ఈకే గారే ఇట్లా వివరించారు. నేను విదేశాలలో పర్యటిస్తున్నప్పుడు మాస్టర్ గారి ఫోటో నాతో ఉండేది. ప్రవచన కార్యక్రమాలు జరుగుతున్న వేళలో ఆ ఫోటోని అలా వేదిక పైన ఉంచేవాడిని. కార్యక్రమం పూర్తి అవుతున్న వేళలో ఏ కొందరో నాకు దగ్గరై, వీరెవరు, ఏమిటి వీరి కార్యక్రమము అని సివివి మాస్టర్ గారిని గూర్చి నన్ను ప్రశ్నిస్తూ ఉండేవారు. ఓహో, మాస్టర్ గారు వీరిని స్వీకరించారన్నమాట అని గ్రహించుకున్నవాడినై నేను సివివి గారిని గూర్చిన ఆ అడిగిన వారికి తెలియచెబుతూ ఉండేవాడిని. అలా అలా ఆయన నా మీదుగా తన కార్యక్రమాన్ని విస్తరింపజేస్తూ ఉండటం, అందుకు కావలసిన వ్యక్తులను తానుగా స్వీకరిస్తూ ఉండటం నాకు నిత్యము అనుభూతమవుతుండేది. ఈకే గారే 4/8/1977న ప్రసంగిస్తూ, కేవలము భారతదేశమునందే కాక ఇతర దేశములలో కూడా నేడు మాస్టర్ సివివి సాన్నిధ్యము నా ద్వారా అందించబడి పనిచేయుచున్నది అన్నారటండి. 5/2/1962వ తేదీన అష్టగ్రహ కూటమి నాడు master E.K గారు తమ దేవీ భాగవత ప్రసంగములో ఇలా ఉటంకించారు. ఈరోజు మాస్టర్ సివివి గారు అను యోగి పుంగవుడు గుంటూరులో బ్రాడీపేటలోని ఒక యువకుని యందు అవతరిస్తానని చెప్పి ఉన్నారు. ఆ యువకుడు శ్రీ కృష్ణమాచార్యయే. అంటే ఈకే గారు ఆ రోజు ప్రసంగంలో ఏం చెప్పారు? ఇట్లా సివివి గారు ఒక యువకుని యందు అవతరిస్తానని చెప్పి ఉన్నారు అన్నారండి. రచయిత ఏమంటున్నారు? ఆ యువకుడు ఎవరో కాదు, మాస్టారే, master E.K గారే అంటున్నారండి. మీడియములలో ఒక అజ్ఞాత వ్యక్తి మహాసిద్ధుడై యోగ కార్యక్రమమును సువిస్తృతము చేయుటకు అహోరాత్రములు నిర్విరామముగా పనిచేయుచున్నాడని కొందరు చెప్పుదురు. ఆ వ్యక్తి భారతదేశమునందే కాక పాశ్చాత్య దేశములందును అమెరికా దేశమునందును కూడా పనిచేయుచున్నాడు. ఈ నడుమనే ఉన్నత విద్యాభ్యాసమునకై అమెరికా దేశమునకు పోయిన ఒక ఆంధ్రజాతి దంపతులకు, అంటే శ్రీ బిజి శ్రీనివాసరావు దంపతులకటండి, తోడునీడయై ధ్రువతారవలే ఆయన పనిచేసినాడు. అందు ఆ భార్యాభర్తలలో భార్యకు ఎడనెడా దర్శనమిచ్చుచు ఆమె అమెరికాలో ఒక నగరమున ఉన్నత వైద్యశాలలో ప్రసవించు సమయమున వైద్యుని వేషమును ధరించి నిలిచి ఉండెను. తరువాత ఆమె ఇతర వైద్యులను ప్రశ్నింపగా అట్టివారెవరూ రాలేదనియు వారి వైద్యాలయమున ప్రసవ సమయమున పురుషులను రానీయరనియు చెప్పిరి. ఈ సన్నివేశమును వర్ణించుచు ఆ దంపతులు నాకు వ్రాసిన లేఖలను భద్రముగా ఉంచితిని. ఆ మహాత్ముని ద్వారమున మాస్టరు గారి యోగము జగత్తున పరివ్యాప్తము కావలసి ఉన్నది. అట్టివారు ఏడుగురిలో ఒకరు కొందరు సాధకులను వివిధ ప్రాంతముల వారికి ఒకే పట్టున అనుదినము ప్రయోగాత్మకములైన పాఠములను నేర్పుచున్నారు. ఆ యోగ విద్యార్థులు తమ ధ్యానకాలములలో పాఠములను బుద్ధిమార్గమున మనఃఫలకమున చిత్రించుకొని వ్రాతప్రతులుగా గ్రంథస్థము చేయుచున్నారు. భాషలోని భావములు వాక్యములుగా ఆ మహనీయుడు పాఠమును ప్రసారము చేయును. శిష్యులు భావమయ భాషలో స్వీకరించి తమ భాషలో వ్రాతప్రతులను తయారు చేయుచున్నారు. కాలక్రమమున వీరందరూ ఒకరినొకరు గుర్తించి కలసుకొని తమ గ్రంథములను పోల్చి చూచి అచ్చెరువు పడి విశ్వాసము బలపరుచుకొనుచున్నారు. టీచింగ్ త్రూ ఇంప్రెషన్ అనబడు నూతన విద్యా విధానమును గూర్చి Education in the New Age అను గ్రంథమున జ్వాల్కూల్ మహర్షి, ఏలిస్ ఏ బెయిలీ రచనల వలన ఈ నడుమనే వివరించి ఉన్నారు. సాధకుల మనోవైశాల్యమును బట్టి, స్వార్థ త్యాగమును బట్టి మాస్టరు గారి యోగ మార్గము వారికి ఉన్మీలనము చేయబడునని ఈ పాఠములలో నిరంతరము ఉద్ఘోషింపబడుచున్నది అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు పూర్తి చేసుకుందాము ఇక్కడతో. తర్వాత ఎపిసోడ్లో విచిత్ర వ్యక్తి అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.